హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని నక్షత్ర చెర్రీ మొహం మీద కాఫీ పంపి తనని నిద్ర లేపుతుంది. ఆ విషయం కిందకెళ్ళి కేపీకి చెప్తే నేను అడిగేస్తాను అని అనేసరికి లేదు, తను ముందే ఇదంతా ప్లాన్ చేసి చేస్తుంది అని చెప్పి కేపీని అడగద్దని చెప్తాడు. ఇక్కడ చూస్తే శివని కాలేజ్లో జాయిన్ చేయడానికి తీసుకువెళ్తూ ఉంటాడు గగన్. శివని నువ్వు దేవుడికి దండం పెట్టుకో అంటే గగన్కే దండం పెట్టి మీరే నాకు దేవుడి బావగారు అని చెప్పి అంటాడు. అదేంటి బావగారు అంటున్నాం అనేసరికి భూమిని అక్క అనుకోమన్నారు కాబట్టి మీరు నాకు బావగారే అని అంటాడు. తర్వాత శారద గగన్తో చెప్తుంది, శోభాచంద్ర ఉన్నప్పుడు మనకెంతో హెల్ప్ చేసింది, మీ నాన్నకి జాబ్ లేనప్పుడు తను జాబ్ ఇప్పించింది కాబట్టి నువ్వు భూమి ఇద్దరు కలిపి ఆవిడ కల నెరవేర్చాలి అని చెప్పి అంటుంది. దానికి గగన్ అసలు ఒప్పుకోడు. ఏంటి నువ్వు మాట్లాడుతుంది, అది ఎప్పుడో జరిగిపోయింది, ఇప్పుడు ఈ భూమి ఆవిడ కూతురు అంటే నేను నమ్మను, ఆవిడ అంత మంచిది, ఇది ఒక దెయ్యం అని చెప్పి అంటాడు. అక్కడి నుంచి శివని తీసుకొని కాలేజ్కి వెళ్ళి జాయిన్ చేసేస్తాడు. తర్వాత ఏం జరుగుతుందంటే రోడ్డు మీద ఉదయ్ కారు చెడిపోవడంతో అక్కడ ఆగిపోతాడు. లిఫ్ట్ అడుగుతూ ఉంటాడు అందరినీ. అప్పుడే అటుగా వెళ్తున్న గగన్ వచ్చి తనకి లిఫ్ట్ ఇస్తాడు. ఉదయ్ని అడుగుతాడు, మీరు ఎక్కడికి వెళ్ళాలి అనేసరికి ఉదయ్ చెప్తాడు, ఇలా భూమిని పెళ్లి చేసుకోబోతున్న అబ్బాయిని నేనే, శరశ్చంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అనేసరికి గగన్ అంటాడు, పెళ్లి కూతురు లేకుండానే పెళ్లి చూపులు జరిగిపోయాను, మీకెలా తెలుసు అంటే నార్మల్గా అడుగుతున్నాను అని అనేసరికి అవును అని మీకు పెళ్ళికి ఆ అమ్మాయికి ఇష్టం ఉందో లేదో అడిగారా అంటే మీరు అడుగుతుంటే నాకు డౌట్ వస్తుందని చెప్పి శరత్చంద్ర కాల్ చేసి అడుగుతాడు, భూమితో మాట్లాడవచ్చా అని చెప్పి. భూమిని కొంతసేపటి తర్వాత ఇంటికి వచ్చి షాపింగ్ తీసుకువెళ్తాను అని అనేసరికి భూమి అయిష్టంగానే ఒప్పుకుంటుంది. ఇక్కడ భూమి షాపింగ్ ఒప్పుకుంది కాబట్టి పెళ్ళికి కూడా ఒప్పుకున్నట్టే అని ఉదయ్ గగన్తో చెప్తాడు. దానికి గగన్ ఒకసారిగా షాక్ గురవుతాడు, ఏంటి భూమి ఇలా చేస్తుంది అని చెప్పి. ఉదయ్ మటుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు గగన్ అన్న మాటలకి తాను ఫోన్ చేసి అడిగినప్పటికీ భూమి షాపింగ్కి వస్తాననేసరికి. ఇక్కడ చూస్తే గోరింటాకుని శారద వాళ్ళ ఇంటికి పంపించి అపూర్వ ఆ బొమ్మని దొబ్బేసి తీసుకుని రమ్మని చెప్తుంది. అప్పుడు గోరింటాకు ఇంట్లో విభూతి చల్లితే మంచిదని చెప్పి ఇంట్లోకి దూరి ఇల్లంతా వెతుకుతుంది కానీ బొమ్మ కనిపించదు. తీరా బాల్కనీలో చూస్తే అది కింద ఉంటుంది. అది పట్టుకొని వెళ్ళిపోతుంటే అప్పుడే గగన్ ఎదురుగా దొరికిపోతుంది గోరింటాకు. తర్వాత ఏం జరుగుతుందో చూడాలి.